ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారిని మే ముప్పై ఒకటి తేదీ శనివారం రోజు ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని రాక్షసుల్లా పట్టి పీడిస్తారండి. అయితే మే ముప్పై ఒకటి తేదీన శనివారం thularasi వారిని ఏ ఇద్దరు వ్యక్తులు రాక్షసుల్లా పట్టి పీడించబోతున్నారు, ఆ తర్వాత మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, అవి మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, ఏ ఏ రంగాల్లో మీరు ఎలా రాణించబోతున్నారు, గోచర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీరు రాబోయే రోజుల్లో మునుముందు ఎటువంటి అడుగులు వేయటం ద్వారా మీకు ఎటువంటి ఫలితాలు రావడం ద్వారా మీరు మీ మీ యొక్క గమ్యాన్ని ఏ విధంగా చేరుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా thularasi వారు వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
మొన్నటి వరకు సూర్యుడు కృతిక నక్షత్రం నాలుగో పాదంలో సంచారం చేయగా సూర్యుడు మే ఇరవై ఐదు తేదీన రోహిణి మొదటి పాదంలోకి ప్రవేశించడం జరిగింది. అయితే రోహిణి మొదటి పాదంలో సూర్య సంచారం కారణంగా thularasi వారికి కష్టాలు అనేవి స్టార్ట్ అయ్యాయని చెప్పుకోవాలండి. ఈ పాటికి మీకు అర్థమై ఉండొచ్చు. రోహిణి నక్షత్రంలో సూర్య సంచారంతో thularasi జాతకులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందండి. దీని వీటి నుంచి మీరు తప్పించుకోవడం అస్సలు మీ తరం కూడా కాదు. ఎందుకు అంటే ఏదైనా సరే కర్మే సిద్ధాంతాన్ని అంటే కర్మ సిద్ధాంతం నమ్ముతారు కదా, వారికి ఈజీగా తెలుస్తుందండి. ఎవరైతే ఈ యొక్క ప్రతి ఒక్క విషయంలో కూడా పర్ఫెక్ట్గా ఉన్నా కూడా మాకెందుకు ఈ కష్టాలు అనుకుంటారో అటువంటి వారు గమనించాల్సిందే గమనించుకోవాల్సింది ఏంటంటేనండి, ఎప్పుడు కూడా ఏ ఒక్కరికి కూడా సుఖాలు అనేవి ఉండవండి. కొన్ని గ్రహాలు మనకు అనుకూలంగా లేనప్పుడు తప్పక వాటి నుంచి వచ్చే ప్రతిఫలాలు, వాటి నుంచి వచ్చే సూచనలు ఖచ్చితంగా మనం వాటిని ఫాలో అవ్వాల్సిందే అండి. వాటి నుంచి తప్పించుకోవడం మన తరం కాదు. అయితే ఈ సమయంలో thularasi వారికి వారిపైన నమ్మకం కాస్త తగ్గుతుంది, ధైర్యాన్ని కోల్పోతారు. అసలు మీ జీవితం ఇంతే ఇంతేనా అని అనుకోవచ్చండి. పనిచేసే చోట కూడా ఇబ్బందులు కావచ్చు. అయితే thularasi జాతకులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది, గుర్తుపెట్టుకోండి. ధైర్యాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండాలి. ఈ సమయంలో పెట్టే పెట్టుబడుల పట్ల మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుందండి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం అంత మంచి పద్ధతి కాదండి, మీకు అసలు మంచిదే కాదు. కోర్టు కేసుల విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఆరోగ్య విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఎందుకు ఈ విధంగా చెప్పడం జరుగుతుందంటే ఆరోగ్యం విషయంలో ఏదైనా గుర్తుపెట్టుకున్న ఒకటి మనం సాధించాలంటే ముందు మనం హెల్తీగా ఉండాలండి. డబ్బు అయిపోతుంది, ఎలా ఖర్చు పెట్టాలి అయ్యో అని అనుకున్నట్లయితే రేపొద్దున మీ మీద ఎవరైనా జాలి పడాలి, మిమ్మల్ని అయ్యో అనాలండి. ఎందుకంటే ఏదైనా జరగరాని పరిస్థితి వస్తే మీ కుటుంబం ఏం కావాలి చెప్పండి, రోడ్డు మీదకి వస్తుంది. కాబట్టి ముందుగానే ఆలోచించి thularasi వారు ఆరోగ్యానికి సంబంధించి ఎంత ఖర్చులో పెట్టండి, అప్పుడే మీ ప్రాణాలు మీరు కాపాడుకున్న వారు అవుతారు, అప్పుడే హెల్తీగా తయారవుతారు. ఇక సూర్యుడు రోహిణి నక్షత్రంలోకి సంచారం చేయడం వల్ల thularasi జాతకులు కొన్ని ఇబ్బందులు పడతారండి. ఈ సమయంలో విద్యార్థులు చదువు విషయంలో అప్రమత్తంగా ఉండాలండి. ఉద్యోగులకు ఖర్చులు చేసే అంటే కొంచెం ఖర్చులు పెరుగుతాయి కాబట్టి ఖర్చు చేసే విషయంలో వెనకాడొద్దు, ఎందుకంటే అవి ఆరోగ్యపరంగా అయితేనండి, అన్ని విషయాల్లో కాదు. ఇక ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉన్నందు అంటే ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉన్నందున thularasi జాతకులు ఏదైనా మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఇకపోతే thularasi వాళ్ళ జీవితం మీద ఈ సమయంలో చెడు దృష్టి, చెడు ప్రభావం చూపిస్తుంది. ప్రేమ జీవితంలో సమస్యలు వస్తాయి. ఫలితంగా వాళ్ళ మనసు అనేది బాగోదండి. యంగ్స్టర్స్కి మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది. కెరీర్ గురించి దిగులు అనేది ఏర్పడుతుంది. అరవై నుంచి ఎనభై ఏళ్ళ మధ్య ఉన్న వాళ్ళు కడుపు నొప్పితో బాధపడతారండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెరియర్లో ఎదగదాని ఎదగడానికి అవకాశాలు అయితే రావు కాబట్టి దీనివల్ల మనసు కలత చెందుతుంది. మీరు దృఢంగా ఉంటే ఇవన్నీ నథింగ్ అని గుర్తుపెట్టుకోండి. ఇక వ్యాపారస్తులు ఆర్థికంగా చాలా నష్టపోతారండి. అప్పు కూడా చేయాల్సి వస్తుంది. పోయిన సంవత్సరం పెద్ద కంపెనీలో ఏదైనా ఒక పెద్ద కంపెనీలో పెట్టుబడి పెట్టి ఉంటే దాన్ని దాని నుంచి పెద్దగా లాభం వచ్చే అవకాశం అయితే లేదండి. ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దు. ఇక మీ విషయంలో గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి thularasi వాళ్ళ మీద కూడా నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుందండి. ఆర్థిక పరిస్థితి అంత బాగుండదు. అదేవిధంగా వ్యాపారులు ప్రమాదాలను బారిన పడే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రయాణంలో జాగ్రత్త అవసరం అండి. ఇక ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు సహా అదే ఉద్యోగులతో గొడవలు అంటే ప్రతి ఒక్కరు కూడా మీ తోటి ఉద్యోగులతో గొడవ పడే అవకాశం కనబడుతుంది. దానివల్ల ఆఫీస్ పని మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఆస్తికి సంబంధించి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అటువంటివి సూచనలు ముందుగానే మీకు తెలుస్తూ ఉంటాయి కదండి. అటువంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు, అటువంటి జరుగుతాయి అన్నప్పుడు మేము ముందుగానే ఈ వీడియో ద్వారా చెప్తున్నాం కాబట్టి ఈ విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. కుటుంబ సభ్యుల మధ్య ఎటువంటి గొడవలు జ జరగకుండా మీ అంతటి మీరుగా ముందుగానే అటువంటి జరిగినప్పుడు పక్కకి వెళ్ళిపోండి. ఎందుకంటే గొడవ జరుగుతుంది అని మీకు మైండ్లో ఒక థాట్ వస్తుందంటే నిజంగానే జరుగుతుందండి. కాబట్టి ఇంట్లో అయినా, బయటైనా, ఆఫీస్లో అయినా సరే, వ్యాపారంలో, వృత్తిపరంగా ఎక్కడైనా సరే, విద్యార్థులు మీకు చదువుకునే చోటైనా ఎక్కడైనా సరే మీకు అటువంటి వాతావరణం ఏర్పడుతుంది, ఇక్కడ ఏదో గొడవ జరిగేట్లు అనిపిస్తుంది అన్నప్పుడు మీరు పక్కకి వెళ్ళిపోండి. అప్పుడు ఆ గొడవలో మీరు ఇరుక్కోకుండా, అటువంటి సమస్యల్లో ఎటువంటి సమస్యలు మీరు ఇరుక్కోకుండా మీ మీ సేఫ్ సైడ్ మీరు ఉంటారండి. ఇక thularasi జాతకులకు సూర్యుడు రోహిణి నక్షత్ర సంచారం ప్రతికూల ఫలితాలను ఇస్తుందండి. వర్తక వ్యాపారాలు చేసేవారు నష్టపోయే అవకాశం ఉంది. ధైర్యంగా ఉండండి. విద్యార్థులు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుందండి. దీని నుంచి మీరు అసలు తప్పించుకోలేరు. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసే నిరుద్యోగులకు ఇబ్బందులు వస్తాయండి. ఇక పెళ్లి సంబంధాలు కుదిరిక పెళ్లి సంబంధం ఏది ఏది వచ్చినా చెడిపోతూ ఉండి ఇబ్బంది పడుతున్న వారికి మరింత కాలం నిరీక్షించవలసి వస్తుందండి, తప్పదు. ఈ సమయంలో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పెళ్లి సంబంధాలు చెడగొట్టే వ్యక్తులు మీ చుట్టూనే ఉంటారు కాబట్టి అటువంటి వ్యక్తులను గుర్తించి ముందుగా మీరు మంచి వివాహం చేసుకుని సెటిల్ అవ్వండి. జాబ్ ఉంటే గనక ఈ విధంగా చేస్తే మీ జీవితం బాగుంటుంది. జాబ్ లేకుండా మీరు పెళ్లి చేసుకుంటే వచ్చిన ఎవరైతే ఉంటారో మీ మిమ్మల్ని నమ్మి వచ్చిన అమ్మాయి కూడా మీరు చాలా దిగు మీ పైన ఆమెకి ఇంప్రెషన్ అనేది పోతుందండి. ఎందుకంటే మీ గ్రహాలు అనుకూలంగా లేవు, భార్యాభర్తల మధ్య కూడా గొడవలు జరుగుతాయి. కాబట్టి లైఫ్లో వెల్ సెటిల్ అవ్వండి, ఆ తర్వాత చక్కగా పెళ్లి చేసుకున్నప్పుడు సెటిల్ అవ్వండి. అలాగే ఈ సమయంలో బంధుమిత్రులతో కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఈ రాశి వారికి. అయితే కుటుంబానికి సంబంధించిన అంశాలలో కూడా చిన్న చిన్న అంశాలను ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎక్కువ ఆలోచన చేయడం అనేది మానుకోవాలి, అది మీ హెల్త్ మీద ఎఫెక్ట్ పడింది కాబట్టి. ఇక ఎవరైనా కొత్తగా పరిచయమైన వారు కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరగా స్పందించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే కోపం ఎక్కువగా వచ్చేస్తుంది, కంట్రోల్ చేసుకోలేరు. కాబట్టి ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు చూసి చూడనట్లు మీకు ఉంటే కనుక మీకే మంచిదండి. అటువంటి పరిస్థితుల్లో మీరు పట్టించుకోకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరమే ఉండదండి thularasi వారు. ఇకపోతే మే ముప్పై ఒకటి తేదీన శనివారం thularasi వారిని ఇద్దరు వ్యక్తులు రాక్షసుల పట్టి పీడిస్తారు అండి. ఇంతగా వ్యక్తులు ఎవరంటే మీరు ఎవరి నుంచైనా సరే గతంలో మీ పరిస్థితులు బాగోక, మీకు పరిస్థితులు అనుకూలంగా లేక డబ్బులు ఎవరి దగ్గర తీసుకుని ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తులు మిమ్మల్ని పట్టి పీడిస్తారండి. మా డబ్బులు మాకు కావాలండి, మీరు ఏదైనా చేసుకోండి, తల తాకట్టు పెట్టినా సరే మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందని ఒక రాక్షసుల మాదిరి పట్టి పీడిస్తారండి. కాబట్టి అటువంటి వ్యక్తుల నుంచి మీరు తప్పించుకోవాలంటే ముందుగానే మీ యొక్క డబ్బులను సేఫ్ సైడ్ పెట్టుకోండి. అదేవిధంగా మీరు ఈ సమయంలో అటువంటి వ్యక్తులు మీ మీద దాడి చేసినా కూడా మనం మాట్లాడే ప్రసక్తి ఉండదు ఉండదు కాబట్టి ముందుగానే గుర్తుపెట్టుకోండి. మీకు బ్యాంకులో ఏదైనా కాస్త అమౌంట్ ఉన్నా, లేదంటే వేరొకరి దగ్గర అప్పు తీసుకొచ్చినా, మీకున్నది అంత ఇంత అమ్మైనా సరే ఆ వ్యక్తుల యొక్క బెడద నుంచి మీరు తప్పించుకోండి. ఎందుకంటే ఆ ఇద్దరు వ్యక్తులు పరమ మూర్ఖులండి, ఒక రాక్షసుల మాదిరి వ్యవహరిస్తారు. మనుషులన్న దయా జాలి గుణం ఉండదు. కాబట్టి మీరు ఆ వ్యక్తులకి ఇవ్వాల్సిన డబ్బుని తీర్చేసేయండి. సో చూసారు కదా, మే ముప్పై తేదీ శనివారం thularasi వారిని ఎవరు మిమ్మల్ని రాక్షసుల పట్టి విడిస్తారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మనకి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సమయం క్లిక్ చేస్తే మేము పెట్టి ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.